కానీ దేవుడు మాత్రం నాకు సారీ చెప్పాడు ఏంటి చాలా రోజుల తర్వాత పిలిచారు నా కూతుర్ని కిడ్నాప్ చేయాలి నీ కూతుర్ని అవును కిడ్నాప్ చేసి నన్ను డబ్బులు అడుగు నేను డబ్బులు ఇస్తాను నాకు మా అమ్మాయిని అప్పచెప్పు నా డబ్బు కూడా నాకు తిరిగి ఇచ్చేసి నువ్వేం ఊరికే చెయ్యద్దు నీకు షేర్ ఇస్తాను నీ డబ్బు నీకు ఇవ్వడానికి ఈ ేనా అడిగితే ఇవ్వాలి కదా లేకపోతే చెడ్డ తల్లి అవుతాను అందుకే నేను చెప్పినట్టు అప్పుడు అయ్యో నా తల్లి నా కోసం డబ్బంతా ఇచ్చేసిందని నా కూతురు నా దగ్గరకు వచ్చేస్తుంది నువ్వెలాగూ డబ్బు నాకు తిరిగి ఇచ్చేస్తావు అప్పుడు శృతి నాదే డబ్బు నాదే ఏంటలా చూస్తున్నావు అమ్మా కొత్తగా కనపడుతుంటే ఇదంతా నేను ఒక్కడి వల్ల కాదు ఇంకో ఇద్దరిని పంపిస్తాను జాగ్రత్తగా ప్లాన్ చెయ్యి అమ్మ మంచిది కాదమ్మా ఇది ఇంకెవరైనా చూసారు లేదమ్మా ఎవరికి చూపించద్దు నువ్వు వెళ్ళు ఏమైంది చిట్గా నేను కలవాలేజ్ భయంగా ఉంది మ్యాంకేస్తుంది కన్నుళ్ళేమో పారేస్తున్నారు పెంచినోళ్ళేమో వాడేస్తున్నారు అమ్మ నాన్న తొక్క తోటకూరు ఏ బంధమైన పద్ధతికి ముడిపడితే చిక్కుముడు ఇలాగే చేస్తాయి ఏం చేయాలనుకుంటున్నావు పోలీస్ కంప్లీట్ చేస్తాను ఫైనాన్షియల్ మ్యాటర్స్ అని మీ అమ్మే హ్యాండిల్ చేస్తుంది కదా నీ డబ్బు ఎక్కడెక్కడ ఉందో నీకు తెలుసా లేదు మరి మీ అమ్మాయి అరెస్ట్ అవుతే నీకేం వస్తుంది నెలకు ఒక సంవత్సరానికి బయటికి వస్తుంది మీ డబ్బుతోనే హాయిగా ఎంజాయ్ చేస్తుంది ఇప్పుడు మనకు కావాల్సిన ఆమె లోపలికి వెళ్ళడం కాదు నీ డబ్బు బయటికి రావటం సర్ సేఫ్ అవ్వాలంటే మనకు ఇంకా టెన్ డేస్ టైం ఉంది ఇప్పుడు డబ్బు బయటికి రావాలంటే నువ్వు కిడ్నాప్ అవ్వాలని మీ అమ్మే చెప్పింది ఈ వీడియోలో మీ అమ్మ వాడితో ఇంకా ఇద్దరిని పంపిస్తానని చెప్పిందంటే వాడికి ఎవరో తెలియదు సో ఫస్ట్ ఎవరో నేను తెలుసుకుంటా నాకు విజు అనే ఫ్రెండ్ ఉన్నాడు మేమిద్దరం కలిసి వాళ్ళని రిప్లేస్ చేస్తాం యాజ్ ఇట్ ఈస్ కిడ్నాప్ ప్లాని ఫాలో అవుతాం మీ అమ్మ గుండుగడికి డబ్బు ఇవ్వగానే అది మనం కొట్టేద్దాం కిడ్నాపర్స్లో నేను ఉంటాను కాబట్టి నువ్వు సేఫ్ డబ్బు సేఫ్ ఓకే కానీ పుట్టినరోజు ఆ రోజు ప్లాన్ చేద్దాం రిలేషన్షిప్స్ కూడా కరెంట్ అఫైర్స్ అయ్యాయంట్రా అమ్మ ప్రేమ కూడా కల్తీ అని తెలిసాక అనాథ బతికే బాగా అనిపిస్తుంది బా విజు విజు ఊరుకోరాడవుకు నేనేవడం మర ఏడు అవున్రా ఏదో ఎంతో ఏడుస్తున్నట్టుంది అక్కడ చూడు ఈడేడుస్తున్నాడేట్రా నువ్వేడుస్తున్నా ఏంటన్నా నువ్వు కొట్టిన దానికి ఇప్పుడు నవ్వు సైంటికి ఏమైంది ఏమైంది లేదురా ఎందుకు ఎందుకేడుస్తున్నావు మీ గతం వింటే నా గతం గుర్తొచ్చింది కొంప తీసిన కూడా అనదా కదా ఒక అనద తండ్రిని నేను ఆ అమ్మాయికి మనసిచ్చాను ఎక్కడికి తెచ్చిచోన్నా నాదే రా చెప్పు చెప్పు చక్కగా ఒకరోజు కరెంటు కట్ అయింది నా బాడీలో కరెంటు పాస్ అయింది అమ్మాయి ప్రెగ్నెంట్ అయింది ఆ చేసుకుంటే పాపం అంట కదరా అందుకే కానీ పారేసింది ఆడపిల్ల

రేపు జరగబోయే మనీ ట్రాన్స్ఫర్ లొకేషన్ మ్యాప్ ఇది అటమల నువ్వు ఇక్కడ ఉండవు మన ఎక్కడ మనం ఇలా చేస్తే సేఫ్ జోన్ లో ఉంటుంది నెక్స్ట్ స్టెప్ ఏంటనేది డబ్బు వచ్చిన తర్వాత ఆలోచిద్దాం ఓకేనా ఇలాంటి అదో ప్లాన్ నీడు బాగానేస్తాడు ఎత్తావాస్ హోటల్స్ హెడ్స్ వస్తే మన ప్లాన్ సక్సెస్ అవుతుంది హీల్స్ వస్తే ఆలోచిద్దాం ఆ కాయిన్ ఇంకా నీ దగ్గరే ఉందా నువ్వే చెప్పావు కదా ఈ కాయిన్ టైం అని ఆ టైం వచ్చేదాకా నా దగ్గరే ఉంటుంది వచ్చిన తర్వాత ఎవరికి అవసరం అయితే వాళ్ళకి ఇచ్చేస్తాను నీతో మాట్లాడు నేను నీతో మాట్లాడు

నాలో అమ్మను పంపించు అన్నాడంట ఈయన తీసుకుపో అన్నాడంట నేనేంట అమ్మాయి అమ్మనా బామనా అటు ఇటు మార్చుకోటానికి వాడు నీ కొడుకే కదంటే వాడు చిన్నప్పుడు గొడవ చేస్తుంటే నువ్వు కొట్లా ఇంట్లో అడుగు పెడితే కాదు ఎక్కడ నువ్వు తిట్లా వాడు రాకపోతే ఏం చేసావు ఊరుకున్నావా బెసిగి తెచ్చుకున్నావుగా వాడు అలాగే ఆహా మరి నిన్ను రమ్మలేదే ఆడ మగడు మాడ నేనైతే పని చేయడానికి పనికి వస్తానని చివరికి తల్లి అంటే పేరు తెంచుకున్న పని మనిషి అని నిర్ణయించుకున్నాడు ఏమా పిల్లలు తప్పు చేస్తే ఉన్నారు ఈ మనిషి కోసమే నుంచి మీ నాన్న కళ్ళు దాని పట్టలేదురా అంటే ఇదిగో ఎల్వి ప్రసాద్ ఆస్పత్రికి తీసుకుపోతానని తీసుకుపోయాడు ఒక్కడే వచ్చాడు మీ నాన్నరా అన్నా ఆస్పత్రిలో అన్నాడు పద పోయి చూద్దాం అన్నా నిన్ను రానివరన్నాడు నాకు వెంటనే అనుమానం వచ్చింది అమ్మాయి అట్ట పోయి చూద్దును కదా ఈ మనిషి రోడ్డు పక్కన పడి ఉన్నాడు అక్కడికి తరుకు బాధ అక్కడ ఆడకాళ్ళు ఏళ్ళకాళ్ళు పట్టుకుని ఇక్కడ తీసుకొచ్చి పోగబెట్టారు కొడుకులు కట్టాగానండి అబ్బాయి అంత దోంగా నా కొడుకులు ఇదిగో పెద్ద నీ కొడుకు లైన్ లో ఉన్నాడు మాట్లాడు హలో నాన్న అమ్మతో చెప్పావుగా రేపు వచ్చి తీసుకెళ్ళా రే మేం కలిస్తే పుట్టిన కొడక మమ్మల్ని వెడగొట్టాలనుకుంటున్నారు నువ్వు చచ్చా పెట్టే కురివి కన్నా బతడానికి పెట్టి అన్న మొద్దుకొప్పదిరా మీ అమ్మ నా ముద్దరా రేయ్ మేము తలుచుకుంటే మళ్ళీ పిల్లలకి అంటావురా కానీ మీరు అమ్మా నాన్నల కాగదురా ఎదవ పెట్టారా సారం